కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహించిన మిరాయ్ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయింది. ఈ సినిమాలో విలన్గా నటించిన మంచు మనోజ్ బ్లాక్ స్వోర్డ్ పాత్ర గురించి ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహించిన మిరాయ్ చిత్రం బాక్సాఫీస్ వద్ద డ్రీమ్ రన్ కొనసాగిస్తోంది. ఈ మూవీ ఐదు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఈ సినిమాలో విలన్ మహాబీర్ లామా పాత్రను మంచు మనోజ్ పోషించాడు. విలనిజంతో విజిల్స్ కొట్టించాడు. అయితే మిరాయ్ క్లైమాక్స్లో బ్లాక్ స్వోర్డ్ చనిపోలేదని, ఇంకా యుద్ధం మిగిలే ఉందనే అర్థం వచ్చేలా మనోజ్ కామెంట్లు ఉన్నాయి. హిందూస్థాన్ టైమ్స్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మిరాయ్ సీక్వెల్లో బ్లాక్ స్వోర్డ్ తిరిగొస్తాడని చూచాయగా చెప్పాడు మంచు మనోజ్. సినిమా చివరలో అశోక చక్రవర్తి వదిలిపెట్టిన తొమ్మిది గ్రంథాలపై నియంత్రణ సాధించిన బ్లాక్ స్వోర్డ్ పవర్ పొందుతాడు. తేజ సజ్జ పాత్ర వేదను ఓడించేలా కనిపిస్తాడు. కానీ తనను తాను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు వేద ఉపయోగిస్తున్న ఆయుధం మిరాయ్ రాముడి విల్లు కోదండగా రూపాంతరం చెందుతుంది. ఆ విల్లు నుంచి బ్లాక్ స్వోర్డ్ మీదకు బాణం విసురుతాడు వేద. అప్పుడు పెద్ద బ్లాస్ట్ సంభవిస్తుంది. కానీ బ్లాక్ స్వోర్డ్ చనిపోయాడని మాత్రం ఎక్కడా చూపించలేదు. బ్లాక్ స్వోర్డ్ క్యారెక్టర్కు తన కొడుకు ధైరవ్ ఫ్యాన్ అని మనోజ్ వెల్లడించాడు. సినిమా చూశాక తనను ఎన్నో ప్రశ్నలు అడిగాడని మనోజ్ వెల్లడించాడు. మేము స్క్రీనింగ్ నుండి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత నా కొడుకు చాలా ప్రశ్నలు అడిగాడు. రాముడు బ్లాక్ స్వోర్డ్ని చంపాడా అని అడిగాడు. నేను, అతను చనిపోవడం చూశావా అని అన్నాను. అతను, లేదు అని అన్నాడు. కానీ అక్కడ ఓ బ్లాస్ట్ జరిగింది కదా అన్నాడు అని మనోజ్ చెప్పాడు. మిరాయ్లో బ్లాక్ స్వోర్డ్ జీవించే ఉండాలని మంచు మనోజ్ అన్నాడు. మిరాయ్ ముగింపు చూస్తున్నప్పుడు చాలామంది మర్చిపోయినట్లు అనిపించిన ఒక ముఖ్యమైన విషయానికి ఏమిటంటే, తొమ్మిది గ్రంథాలు తనను అజేయంగా చేస్తాయని ఇది సినిమాలో చాలు సార్లు చెప్పారని మనోజ్ తెలిపాడు. బ్లాస్ట్ జరిగిందంటే నేను అవును అని చెప్పాను. కానీ అతనికి ఒక కవచం ఉంది. అతను ఇప్పటికే తొమ్మిదవ పుస్తకం కలిగి ఉన్నందున అతను జీవించి ఉండాలి, అని మనోజ్ అన్నాడు. మహాబీర్ లాగా అమృతం కలిగి ఉన్న రావణుడిని రాముడి ఒక్క బాణంతో ఓడించలేకపోయాడు. అతన్ని ఓడించడానికి ఒక యుద్ధం జరిగింది. శ్రియా శరణ్, జగపతి బాబు పాత్రలు కూడా సినిమాలో ఇంకా యుద్ధం జరగలేదనే అంటాయి అని మనోజ్ చెప్పాడు. వేద, మహాబీర్ మధ్య పోరాటానికి ఇంకా చాలా విషయాలు ఉన్నాయని చెప్పడానికి అదే అతిపెద్ద సూచన. ఒకటి వేద బాణం వేసినప్పుడు, అతను మహాబీర్ కాలును లేదా తలను కొట్టాడా? నాభిపై బాణం వేస్తేనే రావణుడి చనిపోయాడు. నా పాత్రకు, మొత్తం చిత్రానికి సమాధానంలేని ప్రశ్నలు చాలా ఉన్నాయి.
ఫ్రాంచైజీలో మహాబీర్ కోసం డైరెక్టర్ కార్తీక్ పెద్ద ప్రణాళికలను కలిగి ఉన్నాడు, అని మనోజ్ వివరించాడు. మొత్తం మీద, మిరాయ్ సినిమా కథలో బ్లాక్ స్వోర్డ్ పాత్రకు ఇంకా చాలా ఉందని మనోజ్ వ్యాఖ్యలు సూచిస్తున్నాయి. సినిమా సీక్వెల్ కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు.